మా చిన్నప్పుడు దసరా నవరాత్రులు ఎలా చేసుకునేవారు అమ్మతో? ఏమేమి ఇంట్లో సంప్రదాయాలు జరిగేవి?
అమ్మమ్మ వరంగల్లో గోవిందరావుపేట అనే ఊర్లో ఉండేది. It was like typical పల్లెటూరు. అండ్ అక్కడ చిన్న వాగు ఉండేది. అండ్ అందరూ లేడీస్ వెళ్ళి ఆ బురద బురదలో, చిన్నప్పుడు గుర్తు నాకు, ఆ బతుకమ్మ అంతా ఆడేసి.
బతుకమ్మ పాటలు ఏమైనా గుర్తున్నాయా శిల్ప గారు?
రెండేసి మూడేసి చందమామ, మూడు జాములాయ చందమామ, శివ పూజ వేలాయ.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
శిల్ప గారికి కూడా టీయర్స్ ఉంటాయా అని చాలా మంది అడుగుతారు.
మనసున్న మనిషికి బాధ కలిగినప్పుడు కన్నీళ్ళు వస్తాయి, కానీ భక్తిలో కన్నీళ్ళు రాకపోతే మీరు
మరి నవరాత్రి సందర్భంగా ఆడపిల్లలకి సెల్ఫ్ కేర్ టిప్స్ ఈ లౌకిక ప్రపంచంలో ఏం చెప్తారు శిల్ప గారు?
మన గురించి మనం మంచిగా
రంగు తక్కువ ఉంటే ఆడపిల్లల్ని అనేక సందర్భాల్లో తీసి పడేసినట్టుగా మాట్లాడతారు.
అమ్మాయిలు నాకేం తక్కువ అని నుంచుంటే కనుక పక్కన వాళ్ళు ఆటోమేటిక్గా.
టీవీ ప్రేక్షకులకి నమస్కారం. శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. అమ్మకి మన ప్రేమని భక్తిని చాటుకోవడానికి అనేక మార్గాలు ఎంచుకుంటూ ఉంటాం మనం. అందులో స్వరార్చన చాలా కీలకమైన ఒక విషయం. మనం భగవంతుని ప్రసన్నం చేసుకోవడానికి పాట పాడి ఆ దేవుణ్ణి మన వైపుకి తిప్పుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటాం. అటువంటి వాళ్ళ భక్తురాలు అయిన ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ అండ్ బహుముఖ ప్రజ్ఞాశాలి, మనందరికీ కొన్ని ఎపిసోడ్స్తో మరింత పరిచయమైన Shilpa Reddy గారు. శిల్ప గారు నమస్కారం.
నమస్కారం స్వప్న గారు. I'm so happy to see you here today.
ఈ మిమ్మల్ని చాలా మరింతగా వెలిగిపోతూ కళకళలాడుతున్నారు. మీకు Navratri శుభాకాంక్షలు.
Thank you. మీ అందరికీ, మీ ప్రేక్షకులందరికీ.
ఒకవైపు సరే మనకి భక్తిపరమైన ఈ యాత్ర కొనసాగిస్తూ బతుకమ్మ మన తెలంగాణ సంప్రదాయం.
ఎస్,
సో మీరు తెలంగాణ బిడ్డ కాబట్టి మీరు బతుకమ్మ చిన్నప్పుడు దసరా నవరాత్రులు ఎలా చేసుకునేవారు అమ్మతో?
అఫ్ కోర్స్.
ఏమేమి ఇంట్లో సంప్రదాయాలు జరిగేవి?
Bathukamma was very big. In fact మా అమ్మమ్మ అమ్మమ్మ వరంగల్లో గోవిందరావుపేట అనే ఊర్లో ఉండేది. It was like typical పల్లెటూరు. అండ్ అక్కడ చిన్న వాగు ఉండేది. అండ్ అందరూ లేడీస్ వెళ్ళి చీకట్లో, అప్పుడు లైట్సా, no you know like street lights. ఆ బురద బురదలో చిన్నప్పుడు గుర్తు నాకు, ఆ బతుకమ్మ అంతా ఆడేసి నైట్ ఎప్పుడో వచ్చి, అంటే night maybe it's seven o'clock, చిన్నప్పుడు ఏదో ten o'clock eleven o'clock అనిపించేది. So that was my first memory of Bathukamma. దాని తర్వాత చిన్నప్పుడు అమ్మ she would put మా ఫ్లవర్స్ అన్ని మా ముందర పెట్టేది. కొన్ని ఫ్లవర్స్ ని కొంచెం కలర్ లో ముంచి సెపరేట్ చేసి పెట్టాలి. So first green layer, purple layer, yellow layer అట్లా you know ఆ న్యూస్ పేపర్స్ సన్నగా కట్ చేసి దాని పొట్టలో అట్లా స్టఫింగ్ చేయడం, అ- అట్- అది గుర్తు. అండ్ ఇప్పుడు పెద్ద అయిన తర్వాత మా కాలనీలో బతుకమ్మ చాలా బాగా అరేంజ్ చేస్తారు. సో కంపల్సరీ వెళ్ళి ఆ, నేనే స్టెప్స్ క్రియేట్ చేసి అందరితో డాన్స్ చేపిస్తాను.
అవునా?
Yeah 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 Yeah, so we all dance and Bathukamma, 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 it's like that.
చాలా అందమైన దృశ్యం అది. Bathukamma పాటలు ఏమైనా గుర్తున్నాయా శిల్ప గారు?
చిన్నప్పుడు అంటే సడన్ గా మీరు అడిగితే ఆ, ఉండే ఉంటాయి. అమ్మమ్మ పాడేది, ఒకేసి చందేసి చందమామ ఒక ఒక జాములాయ చందమామ, సంథింగ్ లైక్ that use. రెండేసి మూడేసి చందమామ మూడు జాములాయ చందమామ, something like that. Maybe రెండు మూడులో మిస్టేక్ అవుతుందేమో, but something like that goes.
So అవన్నీ ఆ సంప్రదాయాలన్నీ ఉండేవి.
శివ పూజ వేలాయ చందమామ శివుడు రాకపాయ చందమామ. ఓ, that line I remember.
ఉమ్, అది గుర్తుంది. భక్తురాలు అలా వెయిట్ చేస్తున్న లైన్ మాత్రం మీకు గుర్తుంది.
ఆ అలా అది చూడండి, అది గుర్తొచ్చింది నాకు. వేరే ఒకేసి చందేసి రాలేదు కానీ.
ఉమ్, చాలా అందమైన సంస్కృతి సంప్రదాయాలు ఉండే నేల మన భారతదేశం నిజంగా.
అబ్సల్యూట్లీ.
చాలా అందమైన అండ్ అలాగే చాలా తీవ్రమైన భక్తి చాటుకున్న నేల.
పా అవును.
మనకుండే భక్తుల కథలు వింటే మనం తరించిపోతాం కదా.
అసలు మ్యాజిక్.
అంటే భక్తి ఎంత ట్రాన్స్ఫార్మ్ చేస్తుందని. సో ఇందులో మీకు సంగీతం ఒక భాగమైంది.
అబ్సల్యూట్లీ.
ఉమ్, చాలా అద్భుతంగా ఉంది శిల్ప గారు. ఈ పాటలో మీకు సహకరించిన సంగీతజ్ఞులు, మ్యూజిషియన్స్ అందరూ, వాళ్ళ గురించి.
సమీర్ is first project నుండి నేను సమీర్తో పనిచే you know I worked with him. Lakshmi గారు ఇంట్రడ్యూస్ చేశారు. లక్ష్మి మంచు గారు వాళ్ళ కూతురు తన దగ్గర సంగీతం నేర్చుకుంటుంది. సో లక్ష్మి ఎట్లా అంటే, she'll understand a person, she's a connector, brilliant at it. అంటే ఈ మనిషికి ఈ మనిషితో కలుస్తుంది, ఈ మనిషితోని వీళ్ళకి ఫ్రెండ్షిప్ సరి అయినది, వీళ్ళు ఆలోచించే విధానం వీళ్ళతోని వీళ్ళకి సెట్ అవుతుందని కరెక్ట్ ఫ్రెండ్స్ని కరెక్ట్ మనిషిని తెచ్చి కలపడం కారణ జన్మరాలు అంటారు కదా.
ఉమ్.
So her thing is to connect the right kind of people, and తన కల్పించిన వాళ్ళందరూ నా ఎనర్జీకి పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యే వాళ్ళనే ఇప్పటివరకు కల్పించింది. That is her intelligence, మరి అది you know intrinsic quality. So Sameer మీకు పర్ఫెక్ట్ గా సూట్ అవుతాడని చెప్పి కల్పించింది. దాని తర్వాత మేము three songs we did together, and he's brilliant. And పేరుకు మాత్రమే సమీర్ కానీ he's more Sanatani than any Sanatani.
ఓహో, అందమైన పాట చేశారంటే సంగీతం, ఆఫ్ కోర్స్ సంగీతము, భక్తి ఇవన్నీ కూడా it is beyond religion.
అవును, nothing. Yeah, and in fact వాళ్ళ నాన్నగారికి సంగీతం అంటే చాలా ఇష్టం అంట. సో చిన్నప్పటి నుండి ఇద్దరు కొడుకుల్ని క్లాసికల్ ఇండియన్ మ్యూజిక్లో ఉంచి ఆ, చాలా స్ట్రిక్ట్గా అంటే ఇలాగే పాడాలి అంటే ఇప్పటికి ఇప్పటివరకు కూడా తన ఫాదర్ని ఇంప్రెస్ చేయడం చాలా కష్టం అని అంటారు. Though he's become a big composer, <laughs> musician. So that is the kind of family he comes from. So ఆ సెన్సిటివిటీ అనేది తనకి ఈజీగా అర్థమైపోయింది నేను చెప్ చెప్తున్నా కొద్దీ. సో ఆ ఆ కెమిస్ట్రీ ద్వారా we could create such a beautiful song.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. వింటున్న కొద్దీ ఇంకా వినాలనిపిస్తుంది. కళ్ళు మూసుకుని ఏమి మాట్లాడకుండా వినాలనిపించే అంత మధురంగా, అంత డీప్గా ఉంది పాట
Thank you. అంటే మీరు అట్లా అన్నారంటే ఈ దీని ఇంటెన్షన్, ఆ సాంగ్ ఇంటెన్షన్ ఆల్రెడీ ఫలితం చూస్తుంది అని అనిపిస్తుంది నాకు.
చాలా. అండ్ మరి నవరాత్రి సందర్భంగా మన చూస్తున్న మహిళలకి, ఆడపిల్లలకి సెల్ఫ్ కేర్ గురించి ఇప్పుడు బాగా ఎంఫసిస్ వచ్చింది మన వరల్డ్ వరల్డ్ అక్రాస్.
కరెక్ట్.
ఇదేదో మన దేశంలో మాత్రమే కాదు. ఇన్ఫ్యాక్ట్ అమ్మవారి కథలు మనం విన్నప్పుడు కూడా అమ్మవారు తనపై తన శ్రద్ధ పెట్టుకుని ఏ విధంగా తను స్థిరంగా తన స్థానంలో ఉంటూ ఆ స్త్రీతత్వాన్ని పూర్తిగా సాక్షాత్కరింపచేసిందో, ఆ విధమైన అవకాశం ప్రతి మనిషికి ఉంది.
Wow
అంటే to to fulfil your purpose for whatever you're born.
అవును Mm.
So ఇవాళ మీ సెల్ఫ్ కేర్ టిప్స్ ఈ లౌకిక ప్రపంచంలో ఆ, ఏం చెప్తారు శిల్ప గారు, being fitness icon and being a beauty pageant winner and being whoever you are?
Mm. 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 బొట్టు పెట్టుకోవడం కూడా ఆ పాయింట్లో విమెన్ బొట్టు పెట్టుకుంటే ఒక ఏదో మీ మీనింగ్, అంటే ఒక సైన్స్ దాని వెనక. పైన గోల్డ్ వేసుకోవడం, నడుము నుండి కింద సిల్వర్ వేసుకోవడం ఆల్సో ఎనర్జీస్, అంటే విమెన్ ఎనర్జీస్ ఎలా ఉంటాయో దాన్ని బట్టి వేస్ట్ నుండి కింద మాత్రమే సిల్వర్, వేస్ట్ నుండి పైన గోల్డ్ వేసుకోవాలని అన్నారు. అవన్నీ సైంటిఫిక్గా మనకి మన వెల్ బీయింగ్ కోసం ఇచ్చినాయి. సో అన్నీ చేయలేకపోయినా అలంకరణ అనేది కొంచెం టైం తీసుకొని మనం ఆ, చేసుకుంటే కనుక ఒకలాంటి ఫెమినిటీ, ఒకలాంటి గ్రేస్, ఒకలాంటి ఉమెన్హుడ్ న్యాచురల్గా వస్తుంది. ఆ కొన్ని పాత పద్ధతుల్ని మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసుకొని, because there is a scientific reason behind it.
తీసుకురావాలి.
నాకు కూడా మొన్న మొన్ననే నేర్చుకున్నాను నేను కూడా. Even I'm still learning, I'm work in progress. <laughs> So నాకు తెలిసిన కొద్దీ మీతో షేర్ చేస్తూ ఉంటాను. బట్ చాలా మందికి I'm sure they know. కానీ కొంచెం self care is very important. మన స్కిన్ని you know చూసుకోవడం, ఆ, మంచి ఆహారం తినడం, ఆమ్, తయారవ్వడం. అంటే కొంచెం ఇంట్రెస్ట్ తీసుకుని తయారైతే ఆ రోజు మన మనస్సు it feels very good.
ఆ,
పిచ్చిగా జుట్టు కట్టుకున్న రోజు చూడండి, మంచిగా దువ్వుకొని పువ్వులు పెట్టుకొని ఆ, కొంచెం మంచిగా తయారైనప్పుడు ఆ ఎమోషన్ మారుతుంది.
ఖచ్చితంగా ఏదైనా పద్ధతి ఉంటే అవును.
That is for women, more for women. Men also now they are indulging. కానీ టు జస్ట్ క్విక్లీ చేంజ్, అంటే ఆ ఎమోషన్ని క్విక్గా మార్చుకోవడానికి, ఆ మనం మన గురించి మనం మంచిగా you know feel అవ్వడానికి చిన్న చిన్న అలంకరణలు you have to start doing. And clothing also, నేను అన్నట్టు, like how I was like wanting to wear jackets like men ఒకప్పుడు, and now I want something that flows on my body, saris and Indian weaves and dupattas. అప్పుడప్పుడు మువ్వలు పెట్టుకుంటాను. It just feel so nice. <laughs> So ఇలాంటి మన కల్చర్లో ఉన్నాయి, because అవన్నీ చేసుకున్నప్పుడు you feel like a woman. And అట్లా ఫీల్ అయినప్పుడు మన operation, how we operate in the world also becomes gentle and softer and smoother and kinder and compassionate, all of that.
అవును, అదృష్టం ఒక ఆడపిల్లగా పుట్టడం.
<laughs> అవును, ఎస్పెషలీ మన దేశంలో ఆడపిల్లలాగా పుట్టడం, it is like you are the queen. <laughs>
Absolutely.